ఒకసారి ఈ వీడియో చూడండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఉందన్న, ఫ్రంట్లో ఉంది.
ఈ వీడియో చూశారు కదండి, హిందూపూర్లో ఉన్న YSRCP కార్యాలయం మీద అతి దారుణంగా అతి క్రూరంగా దాడి చేసి ఫర్నిచర్ పగలగొట్టారు, గ్లాసులు పగలగొట్టారు, బిల్డింగ్ని ధ్వంసం చేశారు. ఓకే, మీ టైము మీరు చేస్తున్నారు, మీరు ఇప్పుడు ఏ చర్య చేస్తున్నారో దానికి ఖచ్చితంగా ప్రతిచర్య అనేది ఉంటుంది కదా. ఒకటే చెప్తున్నానబ్బా, ఏ కార్యకర్తకైనా చెప్తున్నాను, ఒక నాయకుడు మరొక నాయకుడి పట్ల కించపరిచి మాట్లాడిస్తున్నాడు అంటే, ఒక నాయకుడు మరొక నాయకుడిని దాడి చేపిస్తున్నాడు అంటే ఆ నాయకుడు మనల్ని వాడుకుంటున్నాడు అని అర్థం. వాడుకునే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారబ్బా? వాళ్ళకి అవసరం ఉన్నంత వరకు ఉంటారు. వాళ్ళకి అవసరం తీరిపోయినాక వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మన పరిస్థితి ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి ఇలాంటి దాడులు చేసే ముందు. ఓకే, మీ టైం మీరు కొట్టారు, మేము తీసుకున్నాం, మా టైం వస్తుంది, ఖచ్చితంగా తిరిగి కొడతాం.